హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? మేము కూడా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ వీడియో ఎందుకంటే మన కోసం, అంటే మన ఆడవాళ్ళ కోసం. రహస్యంగా చెప్తున్నానండి, మళ్ళీ మగవాళ్ళు తిట్టుకుంటారు. ఏంటంటే అసలు విషయం, నేను వారణాసి వెళ్ళాను కదా. వారణాసికి వెళ్ళినప్పుడు అక్కడ నేనేం కొనుక్కున్నానో మీకు చెప్తామని, చూపించాలని చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను. సరే ఈరోజు చూపించేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే అక్కడ నేనేం కొనుక్కున్నాను అనేది మీకు చూపించాలని. ముఖ్యంగా ఏంటంటే మనకు చాలా ఇష్టమైంది, ఆడవాళ్ళం అందరం ఇష్టపడేది ఏంటి తెలుసు కదా, చీరలు, నగలు. నగలు తీయలేదు కానీ చీరలు తీసుకున్నాను. అక్కడ చీరలు చాలా చౌకగా దొరుకుతాయని కొంతమంది చెప్పారు. సరే టైం ఉంటే చూద్దాం అనుకున్నా, కానీ దైవం మనల్ని ఎంకరేజ్ చేసేలాగా ఆడవాళ్ళకి ఇష్టమైన వాటికి ఆయన ఎందుకు మనకు తోడుగుంటాడు కాబట్టి నాకు నచ్చింది, అందరికీ నచ్చేది చీరల్ని నేను తీసుకున్నాను. అవి ఏం చీరలు తీసుకున్నాను, ఎలాంటివి తీసుకున్నాను అనేది మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. మా పిల్లలకి నాకు కలిపి తీసుకున్నానులేండి. చాలా బాగున్నాయండి శారీస్. ఇదండి, ఇది ఈ చీర వచ్చి గ్రీన్ కలరు, మూంగా పట్టు అని చెప్పారు చీర పేరు, మూంగా పట్టు. ఇది బ్లౌజ్ అనుకుంటా. ఇది వచ్చి పళ్ళు. శారీ అయితే ఇది. కలర్ బాగుంది కదా, చాలా బాగుంది ఈ కలర్. ఇంకోటి సేమ్ అదే డిజైన్లోనే ఈ రాణి కలరు, రాణి కలరు, టమాటా కలరు, పింకో ఏందో నాకు తెలియదు, మీరే చూసుకోండి. ఇదండి ఇలా బార్డర్ వచ్చింది. ఇదైతే పళ్ళు. శారీ అంతా ఇలా వచ్చిందిలేండి. ఇది బ్లౌజ్ ప్లెయిన్ లాగా వచ్చింది. సేమ్ ఆ గ్రీన్ శారీ లాంటిదే పింక్ కూడా. అదే బాగుంది కదా పింక్ కలరు. అదే ఎవరో ఒకరు, మేము ముగ్గురు ఉన్నాం కదా ఆడవాళ్ళు, మా ముగ్గురులో ఏది నచ్చితే అది వాళ్ళు వాళ్ళు తీసేసుకుంటాం అనుకున్నాం. ఇంకనొచ్చి ఇదొక డిజైన్ డిజైనర్ శారీ లాగా తీసుకున్నాను, ఫంక్షన్స్ కలర్ బాగుంటుంది కదా అనేసి. ఇదండి, ఇది వచ్చి పళ్ళు వచ్చింది, శారీ ఇలా వచ్చింది. పళ్ళుకి ఇలా టాజిల్స్ కూడా ఇచ్చారు, ఇట్లా టాజిల్స్ కూడా వచ్చాయి. మన శారీ అంతా ఇది. బార్డర్ వచ్చి పెద్ద బార్డరే వచ్చిందిలే, ఒక రవ్వ మంచిగానే బార్డర్ ఇచ్చాడు. Two side border, two side same బార్డరే వచ్చింది. అదే సరే, బాగుంది కదా, చాలా బాగుంది. ఇలా వేసుకుంటే మా వారికి నచ్చి ఆయనకి నచ్చిన కలరు ఆయన టేస్ట్ అది, ఆయన ఇది తీసుకో అని చెప్పారు, అందుకని ఇది తీసుకున్నా. మస్టర్డ్ కలరు బాగుంది కదా, మెంతు కలర్ ఇది. బార్డర్ అయితే టూ సైడ్ బార్డర్ అండి. ఇదండి ఇలా టూ సైడ్ సేమ్ బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు. శారీ మొత్తం ప్లెయిన్గా వచ్చి ఇలా మా వారికి నచ్చింది. ఇంకోటి ఇది ఫ్యాన్సీ శారీ అండి. ఇదిగోండి, కింద వచ్చి ఇట్లాగా నెట్ లాగా వచ్చింది, ఇట్లా నెట్ లాగా వచ్చింది, నెట్ టైప్లో. ఇంకా మిర్రర్స్ వచ్చాయి అక్కడక్కడ. అదే ఈ నెట్టే బార్డర్ అనమాట శారీకి. బాగుంది కదా, ఏదైనా సింపుల్గా ఎక్కడికైనా ఫంక్షన్స్కి ఎలా బాగుంటుందిలే అనుకున్నా. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చి నెట్టే వచ్చినట్టుంది. ఇది బ్లౌజ్ బాగుంది, కొంచెం డిఫరెంట్గా ఫ్యాన్సీ లుక్. ఫైవ్ శారీస్ తెచ్చుకున్నా. తర్వాత నేను ఇంకా ఇది శివుని పైన అలా పెట్టి దారాపాత్ర అంటారు కదా, అది ఇది తీసుకున్నాను. నాకు రోజు శివలింగంకి పూజ చేసుకొని అభిషేకం చేసుకుంటామని చెప్పాను కదా, అందుకని ఈ దారాపాత్ర తీసుకున్నాను. చిన్నది స్ఫటిలి స్ఫటికలింగం ఇంతే ఇంత చిన్నది ఉంటుంది, దానికి చిన్నదిగా ఉండేది తీసుకున్నా ఇలాగ దారాపాత్ర. ఇది ఇవి నేను తీసుకునేది కాశీ వారణాసికి వెళ్ళినప్పుడు శారీస్ తీసుకున్నా. ఆ తర్వాత శివయ్య కోసం అని చెప్పి అభిషేకానికి ఈ దారాపాత్ర తీసుకున్నా. ఈ రెండు. ఇంకెక్కువ షాపింగ్ ఏం చేయలేదులేండి, టైం లేదు. మెయిన్ ఉన్నది చాలా తక్కువ పీరియడ్ కదా, అందువల్ల ఉన్నంతలో ఎక్కువ తిరగకుండా ఉన్న చోటే దగ్గరగా ఎక్కడో ఒకే షాప్కి వెళ్ళిపోయేసి, అంటే రెండు మూడు షాపులు చూసాం కానీ కొన్ని షాపుల్లో చాలా కాస్ట్లీగా ఉన్నాయి. అవి వద్దు మనకి, ఎక్కువ అమౌంట్ పెట్టకూడదు, తక్కువలో ఉండాలి రేటు, కాస్ట్లీగా పోకూడదు, మీడియంలో పోదాంలే అనేసి మేము, మనకేమి ఇంట్లో పెళ్ళిళ్ళు ఏం కాదు కదా, ఎక్కడికన్నా పెళ్ళిళ్ళకి చిన్న ఫంక్షన్స్కి అలాగా యూజ్ అయ్యేటట్టుగా. అందులో పిల్లలు కట్టుకోవాలంటే మరీ హెవీగా ఉంటే వాళ్ళు కట్టుకోరు, అందుకనేసి వాళ్ళకి తగినట్టుగా నాకు నచ్చినట్టుగా మా వారికి ఇష్టపడ్డట్టుగా అట్లా అందరికీ ఇష్టమైనట్టుగా తీసుకోగలిగాను, తీసుకున్నా. అది మీకు చూపించేస్తే నాకు హ్యాపీ, లేకుంటే కడుపు నొప్పి వచ్చేస్తుంది.
మనం ఏదన్నా ఒక ఒకటి తీసుకున్నాం అనుకోండి, అందరికి చూపిస్తే కదా మనకు సంతోషం అనిపించేదే, అవునా కాదా చెప్పండి? మీరు కూడా అట్టే చేస్తారా? నేనైతే అలాగే మా వాళ్ళు అందరికి చూపించేయాలా, ఇరుగు పొరుగు వాళ్ళకి చూపించేయాలా, వచ్చిన వాళ్ళందరికీ చూపించాలా, ఇలాగే ఉంటామండి. లేడీస్ ఆల్మోస్ట్ చాలా వరకు ఇలాగే ఉంటారు. ఇంకా మనకు ఒకరికి చూపిస్తేనే మనం తీసుకున్నప్పుడు ఒక ఆనందం రెట్టింపుగా ఉంటుంది, అంతే కదా. మన ఆనందం ఎప్పుడు పెరుగుతుందంటే అవతల వాళ్ళు మెచ్చుకున్నప్పుడే. వాళ్ళు బాగుంది అనుకోండి అన్నారంటే ఏదైనా మనకు బీభత్సంగా నచ్చిపోద్ది. అది ఆడవాళ్ళ నైజం, వాళ్ళ గుణం. అంటే ఒక చిన్న మంచి మాట, ఒక చిన్న పొగడ్త, ఒక మెచ్చుకోలు అంటే చాలండి, ఇంకా ఎంత ఆనందమో అసలు, సంతోషం తబ్బిబ్బులైపోద్ది మనకి. అంటే ఆడవాళ్ళు చాలా చిన్న విషయానికి కూడా సంతోషపడిపోతారు కదా. ఒక మంచి మాట అనడం వల్ల అవతల వాళ్ళని సంతోషపెట్టచ్చు. అందులో ఆడవాళ్ళని చాలా ఈజీగా సంతోషపెట్టచ్చు. మరీ పెద్ద పెద్ద నగలు నాణ్యాలే అడగరండి, ఇస్తే వద్దనరు. కనీసం ఒక వంద రూపాయల చీర ఇచ్చినా కూడా అది చాలా ఆనందంగా అనిపించి తీసుకుంటారు. అది ఆడవాళ్ళ యొక్క గొప్పతనము, అంత మంచి మనసు కూడా ఉంటుంది. ఎక్కువ పెట్టాలని ఎప్పుడు ఆశించరండి, ఉన్నంతలో తీసుకోవడానికి ఆనందపడిపోతాం అంతే. అదే అర్థం చేసుకోవాలి ఆడవాళ్ళని. అది ఇంకా నా షాపింగు వారణాసిది ఇదేనండి. ఇంకా మా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కొంచెం నాకు చెప్పండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను, అంతవరకు ఉంటాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్ అండి అందరికీ.